నాటి మేటి కథానాయిక శ్రీదేవి జీవితంలో సవాళ్ల గురించి బయటి ప్రపంచానికి తెలిసింది చాలా తక్కువ. అప్పటికే పెళ్లైన నిర్మాతను పెళ్లాడిన శ్రీదేవి మీడియా హెడ్ లైన్స్ కెక్కారు. అంతకుముందు ప్రముఖ బాలీవుడ్ నటుడు Mithun Chakraborty తో డేటింగ్ చేశారని కూడా గుసగుసలు వినిపించాయి. కానీ విధి తన జీవితాన్ని చాలా మలుపులు తిప్పింది. చివరికి పెళ్లయి ఇద్దరు పిల్లలున్న నిర్మాత Boney Kapoor ను పెళ్లాడాల్సి వచ్చింది. ఈ పెళ్లి కారణంగా ఆ నిర్మాత కుటుంబంలో తీవ్రమైన కలతలు చెలరేగాయి. ఈ విషయాలన్నీ కాలగమనంలో కలిసిపోయినా కాని తెలుగు, తమిళం, హిందీ చిత్రసీమల్లో అగ్ర కథానాయికగా ఏలిన శ్రీదేవి జీవిత విశేషాల గురించి అభిమానులు చర్చించుకుంటూనే ఉంటారు. ఆసక్తికరంగా శ్రీదేవి పెళ్లి చేసుకోవాలనుకున్న వ్యక్తులు వీళ్ళెవరూ కాదు. బాలీవుడ్ హీరో Mithun Chakraborty లేదా Boney Kapoor వీళ్లలో ఎవరినీ శ్రీదేవి పెళ్లి చేసుకోవాలని కోరుకోలేదు. ఓ ఇంటర్వ్యూలో టాలీవుడ్ ప్రముఖ హీరో Murali Mohan తనను శ్రీదేవి పెళ్లి చేసుకోవాలని ఆమె తల్లి గారు చాలా బలంగా కోరుకున్నారని చెప్పారు. అయితే అప్పటికే తనకు పెళ్లయిందని తెలుసుకుని ఆ ప్రతిపాదనను విరమించారని చెప్పారు. తన కూతురు శ్రీదేవితో కలిసి ఆమె తల్లిగారు తన ఇంటికి పెళ్లి గురించి మాట్లాడేందుకు వచ్చారని, కానీ తనకు పెళ్లయిందని తెలిసి ఆలోచనను విరమించారని Murali Mohan ఓ ఇంటర్వ్యూలో తెలిపారు. అప్పటికే Murali Mohan పెద్ద స్టార్ కాగా శ్రీదేవి అప్ కమింగ్ నటిగా ఉన్నారు. శ్రీదేవి తల్లి Murali Mohan ను తన అల్లుడిని చేసుకోవాలని అనుకున్నారు. కానీ కుదరలేదు. అతిలోక సుందరి శ్రీదేవి ఈ లోకాన్ని వీడి వెళ్లినా ఇలాంటి ఎన్నో విషయాలను సహచర నటులు గుర్తు చేసుకుంటూనే ఉన్నారు. పాపులర్ నటుడు Kamal Haasan ను తన అల్లుడిని చేసుకోవాలని కూడా శ్రీదేవి తల్లి కోరుకుంటున్నట్లు అప్పట్లో వార్తలు వచ్చాయి. On the screen, off the screen Kamal Haasan తో శ్రీదేవి కెమిస్ట్రీ ఎంతో గొప్పగా పండింది. దీంతో ఈ పుకార్లు షికార్ చేశాయి. శ్రీదేవి పంతొమ్మిది వందల తొంభై ఆరు సంవత్సరంలో Boney Kapoor ను వివాహం చేసుకున్నారు. జాన్వీ, ఖుషి అనే ఇద్దరు కుమార్తెలు ఈ దంపతులకు ఉన్నారు.